Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, అవి ఏ విధంగా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన చిన్న గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ నార్మల్ బ్లౌజ్కైనా వర్క్ బ్లౌజ్కైనా నేనైతే ఫస్ట్ హ్యాండ్సే తీసుకుంటాను. ఇప్పుడు ఎల్ స్కేల్ ఉంది కదా, దాన్ని ఇట్లా పెట్టి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇంకా ఎక్కువ తక్కువ కింద ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. తర్వాత ఇది మనకి వర్క్ బ్లౌజ్ కాబట్టి మనకి ఉల్టా తీసేదే ఉంటుంది. దీనికి ఏంటంటే కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ వచ్చింది కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకున్నాను. మనకు వర్క్ వస్తే ఏంటంటే కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. లాస్ట్లో మళ్ళీ లైనింగ్ అతికించిన తర్వాతనైనా కట్ చేసుకోవచ్చు ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే. ఫస్టే కొంచెం ఎక్కువ పెట్టుకోండి. ఇట్లాంటి బ్లౌజెస్ కట్ చేసుకునేటప్పుడు కొంచెం కొంచెం ఎక్కువ పెట్టుకోండి. హ్యాండ్స్ అయితే ఎక్కువ పెట్టుకోండి. ఓకే, ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. నాకు సైజు బ్లౌజ్ ఇచ్చారు, అది ఎంత ఉందో అంతే పెడుతున్నాను. మ్యాక్సిమం అయితే టేప్ మెజర్మెంట్స్ కంటే నేను సైజు బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ మెజర్మెంట్ ఎక్కువ యూజ్ చేస్తాను. ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇది ఎంత ఉందో వెడల్పు హైట్ అంతా చూసుకుంటున్నాను. ఈ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే ఒక మార్క్ పెట్టుకున్నాను. ఫస్ట్ హైట్ చూసుకున్నానండి. హైట్ వచ్చేసి మనకి 11 ఇంచెస్ ఉంది. 11 ఇంచెస్కి ఇటువైపు అటువైపు మార్క్ చేసుకొని స్కేల్తో స్ట్రైట్గా డ్రా చేసుకున్నాను. చూడండి, ఇక్కడ మార్కింగ్ అనేది కరెక్ట్గా కనిపించకపోయినా నేను చెప్పేది వింటే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర ఏంటంటే 1 ఇంచ్కి మార్క్ పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వంపు దగ్గర ఏంటంటే 3 ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను. నాకు సైజు బ్లౌజ్ కూడా సేమ్ అంతే ఉందండి వంపు. ఇక్కడ వంపు తీసే దగ్గర చూడండి, ఇక్కడ ఈ రౌండ్ స్కేల్ సహాయంతో నాకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. హ్యాండ్స్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది నాకు ఇది రౌండ్ స్కేల్ యూజ్ చేసినట్లయితే. ఇంకా అది పైన అయిపోయింది కదా, కింది వైపున కూడా ఇట్లా ఎక్స్ట్రా పెట్టేసుకుంటే మనకి ఫోల్డ్ చేసుకోనికి బాగుంటుంది. చివర్లో క్లాత్ని ఫోల్డ్ చేసుకోనికి బాగుంటుంది. ఇంకా దీనికైతే జాయింట్స్ అయితే ఏం వేయలేదు. ఇంకా కొంచెం సన్నగానే ఉంది హ్యాండ్ కాబట్టి ఇంకా అక్కడికే సరిపోయింది నాకు. ఇంకా ఫస్ట్ అది కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాను. మనం నార్మల్గా ఎట్లా కట్ చేసుకుంటామో అట్లనే కట్ చేసుకున్నా. కాకపోతే కొంచెం ఎక్కువ పెట్టుకోండి. కొంచెం ఎక్కువ పెట్టుకొని మళ్ళీ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసినాక అప్పుడు ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకుందరు. ఓకే, ఇప్పుడు ఈ ఎల్ స్కేల్ సహాయంతో చూడండి స్ట్రైట్గా వస్తుంది లైన్ అనేది. నాకు ఈ స్కేల్ యూజ్ చేయకముందుకైతే వంకలు టింకలు వస్తుండే. ఈ స్కేల్ యూజ్ చేసిన తర్వాత స్ట్రైట్గా వస్తుంది. బాగా యూజ్ అవుతున్నాయి మనకి ఇవి టైలర్స్కి.
ఇంకా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ కింద ఎక్కువ తక్కువ ఉన్నదాన్ని సమానంగా కట్ చేసుకున్నాను. తర్వాత ఇట్లా చూడండి, డాట్ దగ్గర పట్టుకోవాలి, ఇట్లా భుజం కుట్టు దగ్గర కూడా పట్టుకోవాలి. ఇట్లా సైజ్ బ్లౌజ్ని పట్టుకొని కొంచెం ఇట్లా మరీ లాగకుండా ఇట్లా ఇట్లా పెట్టేసి ఫస్ట్ పావించి కింది వైపున వదిలేసుకున్నాను. కుట్టుకి బ్యాక్ కుట్టుకి నడుం పట్టి వేస్తాం కదా, ఆ కుట్టుకి ఒక పావించి వదిలేసుకొని ఇంకా పైన మనకి భుజాల దగ్గర కుట్టుతో సహా పెట్టేసుకున్నాను. నాకు ఇక్కడ ఎంత వచ్చిందంటే 14.5 అట్లా వచ్చిందండి. 14.5కి ఇంకా 2 గీతలు ఎక్కువనే వచ్చింది. ఇంకా మనకు ఎంత వస్తుందో అంత ఇటువైపు అటువైపు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెడల్పు చూస్తున్నాను. హైట్ చూసేసాను కదా, వెడల్పు ఇప్పుడు ఖర్చులతో సహా పెట్టేశాను చూడండి. ఖర్చులతో సహా చూడండి పెట్టేశాను. తర్వాత ఇంకొక 1.5 ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నాను. అది డాట్స్ కానివ్వండి, ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఉంటుంది కదా అని చెప్పేసి 1 ఇంచ్కి ఎక్కువగానే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 11 ఇంచెస్ వచ్చింది వెడల్పు. 11 ఇంచెస్కి కింద నుంచి పై వరకు మార్క్ వేసుకోండి. హైట్ వచ్చేసి 14.5కి ఇంకొక 1 గీత 2 గీతలు ఎక్కువగానే ఉన్నాయి, ఒక గీత 2 గీత. వెడల్పు వచ్చేసి 11 ఇంచెస్ ఉంది. ఓకే, ఇది డబ్బా షేప్లో ఇట్లా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే నెక్ ఎట్లా చూసుకుంటానంటే నేను ఈ విధంగా చూసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇట్లాంటి మెజర్మెంట్స్ నా మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. నెక్ ఒకటి, ఇంకా ఇక్కడ ఈ నెక్ ఇట్లా మామూలుగా సైజ్ బ్లౌజ్ని ఇట్లా రివర్స్ తీసేసి ఉక్సుల పట్టి ఇట్లా పెట్టండి. దీనిపైన ఉక్సుల పట్టి ఇట్లా పెట్టి చూడండి, ఇట్లా భుజం పైన భుజం కుట్టు దగ్గరికి మనకి ఎగ్జాక్ట్లీ భుజం కుట్టు ఎట్లుంటుందో ఎక్స్ట్రా పెట్టుకోండి. ఎక్స్ట్రా పావించి భుజం కుట్టు పెట్టుకొని ఇప్పుడు నేను ఏ విధంగా చూపించినా అట్లా మార్క్ వేసుకోండి. ఓకే, నెక్ ఇట్లా మొత్తం మనము దానిపైన పెట్టేసాలి, క్లాత్ పైన. క్లాత్ పైన పెట్టేస్తే మనకి ఆటోమేటిక్గా నెక్ కొలత అనేది వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడు ఈ వీడియోలో అర్థమైందో కాలేదో నెక్స్ట్ అయితే నేను మళ్ళీ క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ ఆర్మ్ హోలు ఎట్లా చూసుకుంటున్నాను చూడండి. ఒక 5 ఇంచ్ వరకు అయితే పెట్టేశాను, 5.5 ఇంచ్కి పెట్టేసుకున్నాను. షోల్డర్ మొత్తం కలిపి ఎంత వచ్చింది నాకు, 2 ఇంచెస్ నెక్ వచ్చింది, 3 ఇంచెస్ ఏమో షోల్డర్ వచ్చింది, 5 ఇంచెస్. నేను 5.5 ఏమో ఇది ఏమంటారు చంక భాగం పెట్టుకున్నా.
ఓకేనా? ఇందాక చూసినట్టుగా చూసుకున్నా కూడా వస్తుంది. అప్పుడు టేప్ మెజర్మెంట్ లేనప్పుడు ఇట్లనే చూసుకునేది. ఓకే, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇప్పుడు నెక్ హైట్ చూసుకుంటున్నా. ఆల్రెడీ కింద పావించి వదిలేసాను కదా, పైన కూడా ఒక పావించి ఎక్కువ పెట్టుకోండి కుట్లకి. పైన 2 ఇంచెస్ పెట్టుకున్నాను కదా, కింద 2.5కి అట్లా ఉట్టిన మార్క్ పెట్టుకోండి. మనకి వర్క్ బ్లౌజ్ వర్క్ ఎంత ఉందో అంతనే వస్తుంది, కానీ జస్ట్ ఉట్టిగా అట్లా మార్క్ వేసుకున్నాను. నార్మల్ బ్లౌజ్కి అయితే ఇట్లనే వేసుకుంటాం కదా వర్క్ కాకుండా, ఇంకా అట్లా పెట్టేసిన. తర్వాత ఏం చేయాలంటే నెక్ కట్ చేయకుండా మిగతాదంతా కట్ చేసుకోవాలి. మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజు ఇయ్యడం అయితే 4 గంటలకు ఇచ్చేది ఉండే అండి నేను. సరే 4 గంటలకు ఇచ్చే అక్క అని చెప్పింది. మళ్ళీ తర్వాత సడన్గా ఫోన్ చేసి నాకు 1 గంటలకు 12:30కే కావాలని ఫోన్ చేసింది. హడావిడిగా కుట్టేసిన. స్టిచ్చింగ్ వీడియో కూడా షూట్ చేద్దాం అనుకున్నా, కొంచెం షూట్ చేసిన. ఇంకా కస్టమర్ వచ్చి నా దగ్గర కూర్చుంది బ్లౌజ్ కుట్టేటప్పుడు నాకు కావాలని చెప్పి రెడీ అయ్యి వచ్చింది. ఇంకా నేను ఆమె ముందర వీడియో షూట్ చేయలేకపోయినా. ఇంకా నెక్స్ట్ ఇంకేమన్నా వస్తాయి కదా అప్పుడు వీడియో తీసి చూపిస్తాను. ఇంకా బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ ఇట్లా హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేసినామో చూడండి ఇట్లా పెట్టుకున్నా, క్రాస్గా పెట్టుకోవాలి. పెట్టుకొని అది ఎంత ఉందో అంత మార్క్ వేసుకుంటూ రండి. కింద వైపున ఒక 2 ఇంచెస్ పైకి ఫోల్డ్ చేసి మార్క్ వేసిన. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూడండి ఎట్లా వేస్తున్నానో. ఇట్లా ఇట్లా పెట్టేసుకోవాలండి. ఈ వేలు అనేవి ఇట్లా పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకొని మార్క్ వేసుకోవాలి. మనకి క్లియర్గా వస్తుంది, మంచిగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి నా మెథడ్లో. నెక్ ఇట్లా ట్రై చేయండి. నెక్కుని ఇట్లా క్లాత్ పైన పెట్టేసేయాలి అంతే. ఒకవేళ మీకు ఇది క్లియర్గా అర్థం కాలేదనుకుంటే నేను ఒక వీడియో నెక్ కోసమే తీసి పెడతాను, కామెంట్ చేయండి. తర్వాత ఉక్సులో పట్టి 4వ ఉక్సు వరకు ఇక్కడ మార్క్ చేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ హైట్ మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ హైట్ ఎట్లా ఉందో అది డాట్ ఉంటుంది కదా మిడిల్లో డాట్, దాన్ని పట్టుకొని పైన భుజం కుట్టు దగ్గర అది పట్టుకుంటే మనకి ఫ్రంట్ హైట్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ 11 ఇంచెస్ ఉంది కదా, ఫ్రంట్ కూడా 11 ఇంచెస్ ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. 11 ఇంచెస్ ఉంది నాకు. తర్వాత ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి మార్క్ పెట్టుకోను, మళ్ళీ అక్కడ నుంచి 1 ఇంచెస్, మళ్ళీ అక్కడ నుంచి 1 ఇంచు సరిపోతుంది. ఇంకా ఇక్కడ 4వ హుక్స్ వరకు పెట్టుకున్నానండి. హుక్స్ల పట్టి కాజాల పట్టి వేసే దగ్గర 4వ హుక్స్ ఎక్కడైతే ఉంటుందో ఆ హుక్స్ దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఇట్లా కూడా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఇట్లా షేప్ బెల్ట్ దగ్గరికి పైనుంచి చంక భాగం నుంచి షేప్ బెల్ట్ వేసే దగ్గరికి ఎంత ఉందో బ్లౌజ్ పెట్టి కూడా చూసుకోవాలి. ఇంకా నాకు ఇట్లా కరెక్ట్గానే వచ్చేసింది. అంటే నా మెథడ్ ప్రకారం అయితే నేను కొంచెం పైకి పెట్టుకోవాలి.
కొంచెం ఒక పావు ఇంచ్ హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ షేప్ బెల్ట్ వేసే దగ్గర సైడ్కి. ఇప్పుడు ఫ్రంట్ భాగము చంక భాగము ఒక హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఇంకా సేమ్ మార్క్ వేసిన ప్రకారం కట్ చేసుకుంటూ రావాలి అంతే. ఇంకా ఇంకొకటి ఏంటంటే చెప్పడంలో అటు ఇటు ఉన్నా కూడా కట్టింగ్ చూడండి, మీకు అర్థమవుతుంది. అందరికీ సరిగ్గా వివరించడం రాదు, కొందరికి తడబడుతుంటారు. నేను కూడా కొంచెం అట్లా తడబడుతుంటానన్నమాట. కట్టింగ్ వీడియో అయితే కట్ చేయడం మీరు చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, జూమ్ చేసి చూడండి, స్లోగా పెట్టుకొని చూడండి. మీరు మనకు ఆ ఆప్షన్ ఉంటుంది కదా, పెట్టుకొని చూడండి యూట్యూబ్లో. ఓకే, ఇప్పుడైతే ఇది ఎట్లా ఉందో అట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇంత అండి, సింపుల్గా కట్ చేస్తాను నేను. చెస్ట్ లూజ్ ఇంత, నడుము లూజ్ ఇంత, ఇంకా నాకు అవన్నీ ఏది ఉండదు. నేను నేర్చుకున్న మెథడ్ అయితే ఇంతే. ఇంకా నేను కుడితే కరెక్ట్గా సెట్ అవుతుంది. బోనాల పండుగ రోజు వీడియో పెట్టాను కదా, అది అప్పటికప్పుడు కుట్టుకున్నాను నేను. అక్క వాళ్ళ ఊరికి వెళ్ళి ఇక్కడ కట్ చేసుకొని వెళ్ళి అక్కడ కుట్టుకున్నాను నేను. ఇంకా అట్లా ఉంటుంది. అయితే ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. Main fabric work blouse cut చేసేటప్పుడు ఏంటంటే వర్క్ రెండు హ్యాండ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇక్కడ కట్ వర్క్ వచ్చిన దగ్గరైనా ఫ్లవర్స్ వచ్చిన దగ్గరైనా కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే లైనింగ్కి మిడిల్లో మార్క్ పెట్టుకోవాలి, పైన కింద, పై వైపున కింద వైపున మిడిల్లో చిన్నగా కత్తెరతో ఇట్లా కట్ చేసుకోండి, టక్స్ ఇచ్చుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఫ్లవర్ వచ్చింది కదా, అది మిడిల్లో ఉన్నట్టు మనకి ఇప్పుడు. సో అట్లా ఇట్లా వేసేసుకోండి. వేసేసుకొని ఇంకా ఇది ఎంత ఉంది కింద వైపున కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళు అంటే కొత్తగా కుట్టే వాళ్ళకి ఎంత క్లాత్ అవుతుంది ఎంత అనేది తెలియదు కాబట్టి కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకోండి, పైన అయినా సరే కింద అయినా సరే. క్లాత్ ఉంటుంది ఎట్లయినా మనకి ఇది హాఫ్ పట్టు కదా, మీటర్ క్లాత్ ఉంటుంది, పన్న పెద్ద పన్న కదా ఉంటుంది, కొంచెం ఎక్కువ పెట్టుకోండి. తర్వాత ఈ ముందు భాగం వేసేది ఏంటంటే కొంతమంది హ్యాండ్స్ పక్కనే వేస్తారు, హ్యాండ్స్కి పైన, కొంతమంది ఏమో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా వేస్తారనమాట. అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు కూడా చూడండి, వర్క్ అనేది కింది వైపున ఇట్లా చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు. కింది వైపున పై వైపున ఇట్లా కరెక్ట్గానే వచ్చిందా, ఫ్లవర్స్ అనేవి ఎదురెదురుగా వచ్చాయా అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఫోల్డింగ్ చేసే దగ్గర ఒక ఫ్లవర్ ఉంది, ఆ ఫ్లవర్ మనకు సెంటర్ పాయింట్ అని అర్థమైపోయింది నాకు. తర్వాత అయినా కూడా అది సెంటర్ అని అర్థమైనా కూడా మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఇట్లా చూసుకున్న తర్వాత కరెక్ట్గా వేసుకొని దానిపైన లైనింగ్ వేసుకోవాలి. లైనింగ్ వేసుకున్నాక కూడా నెక్ ఎంత వస్తుంది, మళ్ళీ ఇంకా బ్యాక్ వెనకాల ఎంత వస్తుంది, నడుము పట్టి దగ్గర వర్క్ వస్తుందా వర్క్ రావట్లేదా, ఎంత వస్తుంది అనేది ఇవన్నీ చెక్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు నెక్ అయితే ఇంత ఉంది, పైన మనకి వర్క్ అనేది కొంచెం ఎక్స్ట్రా వచ్చింది, ఏం కాదు, కటింగ్లో స్టిచ్చింగ్లో పోయినా పర్లేదు, కానీ మనకి నెక్ ఎక్కువ కావద్దు. వాళ్ళు కస్టమర్స్ ఎట్లా చెప్పారో అట్లనే కుట్టాలి. ఓకే, ఇప్పుడు ఇది ఇట్లా పెట్టుకొని కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఎక్కువగానే కట్ చేసుకుంటున్నాను.
కస్టమర్స్ నా దగ్గర వచ్చి కూర్చోకపోతుంటే నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెట్టేదాన్ని. చాలా టైం పడుతుందండి నాకు, ఇంకా కొంచెం హడావిడిలో అంత నీట్ ఫినిషింగ్ అయితే రాలే. నేను 1.5 అవర్ కూడా పట్టిందో పట్టలేదు, మొత్తం అంతా కుట్టేసిన. మనం నార్మల్ బ్లౌజ్కే 1 అవర్ పడుతుంది. ఇంక ఇది కట్ వర్క్ వచ్చింది కదా, ప్రతి దగ్గర ఇట్లా నిదానంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇంకా ఇదైతే కట్ చేశాను బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఏంటంటే సపరేట్ చేసేయండి రెండు. ఫస్ట్ సపరేట్ చేసేసి ఇప్పుడు ఈ వైపు అంటే రైట్ వైపున ఫస్ట్ కట్ చేసుకుందాం. ఇట్లా వర్క్ వచ్చింది కదా, ఇంకా ఈ వర్క్ వచ్చిన దగ్గర ఏంటంటే ఆ వర్క్ చాలా రకాలుగా వేస్తూ ఉంటారు. ఆ వర్క్ దాన్ని బట్టి మనం తీసుకుంటే కష్టం అది. ఇప్పుడు ఇట్లా చూసుకోవాలి, మనకి ముందుగా కట్ చేసుకున్నది ఏ విధంగా ఉంది. ఒక పావించు కుట్లకి వదిలేసి పెట్టుకోవాలన్నమాట. నెక్ వైపున పెట్టేటప్పుడు పావించు కుట్లకి వదిలేసుకొని పెట్టుకోవాలి. ఉల్టా తీసినప్పుడు ఇంత క్లాత్ పడుతుంది. ఎందుకైనా మంచిది ఇట్లా ఎక్కువ ఎక్కువ కట్ చేసుకోండి. చూడండి, నేను అంతే వదిలేసేసాను. ఇంకా ఇది ఇంకో భాగం, మనకి ఎట్లయినా తెలిసింది ఎట్లా కట్ చేసుకోవాలో. ఓకే, ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడుతుంటేనే కానీ నాకు టైం కుదరలేదు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe. Please support చేయండి.